హాయ్, హలో, నమస్తే. బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన ది డిప్లొమాటిక్, కిరణ్ అబ్బవరం నటించిన దిల్ రూబా, ప్రియదర్శిని నటించిన కోర్టు, ఇక కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన ది డిప్లొమాటిక్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ దగ్గర రెండో రోజు 4.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5.35 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర టోటల్ 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వరకు ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 4.15 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు అయితే 4.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా హిందీ వర్షన్ అయితే 8.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 10.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక మొత్తం మీద ఈ మూవీ అయితే ఇంకా బ్రేక్ ఈవెన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా, కలెక్షన్ అయితే ఈ మూవీకి సరిపోవనే చెప్పాలి. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత జోరు పెంచుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కిరణ్ అబ్బవరం నటించిన లేటెస్ట్ మూవీ దిల్ రూబా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ రోజు ఈ మూవీ 1.15 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 60 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. ఇక రెండో రోజు ఈ మూవీ మరింత జోరును చూపించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉండా కూడా హోల్ అయితే చూపించలేకపోయింది. చేసిన సెంటర్లను బట్టి ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 60 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. అలాగే 30 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ గా 2 రోజులు పూర్తయ్యే టైంకి ఈ మూవీ 70 లక్షల రేంజ్ లో షేర్ ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 90 లక్షల రేంజ్ లో షేర్ ను అయితే అందుకుంది. ఇంకా ఈ మూవీకి నెగిటివ్ షేర్స్ ఇవాళ తీసేస్తూ ఉంటే ఇంకా తక్కువే వస్తాయని అనిపిస్తుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 12 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 11.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్లు సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మాతగా మారి నిర్మించిన మూవీ కోర్టు రీసెంట్ గా రిలీజ్ అయి మంచి టాకుతో సెన్సేషనల్ కలెక్షన్ తో ఊసకోత కోస్తూ దూసుకుపోతుంది. ఆల్మోస్ట్ మీడియం రేంజ్ మూవీకి ఓపెనింగ్ వచ్చినట్లుగానే ఈ మూవీ కూడా రావటం విశేషమనే చెప్పాలి. రెండో రోజే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. రెండో రోజు ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 7.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా సెన్సేషనల్ ర్యాంపేజ్ అయితే చూపించింది. రెండో రోజు అయితే టోటల్ వరల్డ్ వైడ్ గా 3.50 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక 2 రోజులు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 3.02 కోట్ల దాకా షేర్ ని, అయితే 34 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 2.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 5.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది.
కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 34 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 2.11 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 8.01 కోట్ల దాకా షేర్ ని, అలాగే 15.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 1.01 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్. ఈ మూవీ 23వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 24 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 12 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 23 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 20.24 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 11.08 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 23 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2.58 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. అలాగే తమిళనాడు, ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ 23 రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 2.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.10 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 23 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 77.75 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో 20.54 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే 10.40 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 3.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 34 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 146.19 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 71.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 23 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 1.45 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రెమంబుల్ కలెక్షన్ తో బాక్స్ ఆఫీస్ ను దున్నేస్తూ దూసుకుపోతుంది. మూవీ రీసెంట్ గా తెలుగులో రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ఈ వీకెండ్ లో కొత్త సినిమాలు ఉన్నా గానీ ఏమాత్రం జోరు తగ్గించకుండా సాలిడ్ హోల్ ను చూపిస్తూ కలెక్షన్ల పరంగా దుమ్ము దేపుతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర ఎనిమిదో రోజు పోలిస్తే తొమ్మిదో రోజు ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు 80 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 45 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 9 రోజులు పూర్తయ్యే టైంకి బాక్సాఫీస్ దగ్గర కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 7.60 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2.60 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే హిందీలో, ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రిమంబుల్ కలెక్షన్ సాధిస్తుంది.
మూవీ 30వ రోజు హిందీ వర్షన్ గాను 7.35 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, డబ్బింగ్ వర్షన్ కు వచ్చేసి 65 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 30వ రోజు 8 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ గా 30 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వరకు ఒకసారి గమనిస్తే, వర్షన్ గాను ఈ మూవీ 541.55 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, మిగతా డబ్బింగ్ వర్షన్ గాను 13.20 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 555 కోట్ల దాకా నెట్ కలెక్షన్ లో అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 650 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 97 కోట్ల దాకా గ్రాస్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 743 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు సృష్టించుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.